హలో ఎవ్రీబడి, జనరల్గా మనం అంటూ ఉంటాం, నువ్వు మారవురా ఈ జీవితంలో, లేదా ఎప్పుడు మారుతావురా, కొంచెం మారరా అని రెగ్యులర్గా మనం అంటూ ఉంటాం, వింటూ ఉంటాం. ఇలా మనిషి మారకుండా ఉండడానికి సైకలాజికల్గా చాలా కారణాలు ఉన్నాయని సైకాలజిస్ట్ చెప్తున్నారు. అందులో ముఖ్యమైనవి ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. వేరే దారి చూడలేం. ఒక మనిషి ఒక దారిలో కొన్ని సంవత్సరాల పాటు వెళ్ళేసరికి అది నిజం అనుకుంటాడు. అది కాదని వేరే దారి పోవడానికి సాహసించడు. తన తోటి వారు పోతున్నా సరే అయినా సరే సాహసించడు. ఎందుకంటే వారంతా వేరు, నేను వేరు అని ఒక మైండ్లో ఫిక్స్ అవుతాడు. అలాగే మారడం అవసరం లేదని డిసిషన్ తీసుకుంటాడు. సెకండ్ వన్, చుట్టూ గోడలు కట్టుకునే మైండ్ సెట్. మనుషులు తాము మారకపోవడానికి కారణం తమ చుట్టూ తాము గోడలు కట్టుకోవడం. అది భయం వల్ల అవ్వచ్చు, లేదా బాధ వల్ల అవ్వచ్చు, లేదా అభద్రతా భావం వల్ల కావచ్చు. దీనివల్ల వాళ్ళు ఇతరులను చూసినప్పుడు వాళ్ళను నమ్మాలో లేదో ఎక్కువగా ఆలోచిస్తారు. దీనివల్ల తనకున్న పాత పద్ధతుల్ని నమ్ముతారు. థర్డ్ వన్, సౌకర్యవంతంగా అసౌకర్యవంతంగా ఉండడమే. జనరల్గా మన జీవిత నమూనాలన్నీ మన బ్రెయిన్లో స్టోర్ అయి ఉంటాయి. దానివల్ల సహజంగానే ఇందులో సెటిల్ అవ్వమని అనిపిస్తూ ఉంటుంది. మనం మారాలి అని అనిపించిన భయం అనేది ఒక టైప్ ఆఫ్ ఫిట్ కాలేమో అని మనకు ఆన్సర్ చేసుకుంటాం. డిప్రెషన్ అనేది మనిషి యొక్క గ్రేట్నెస్ని ఇంటర్ఫీర్ చేస్తుంది. అది మన మోటివేషన్ తగ్గిస్తూ మన లైఫ్లో మనం ఛాలెంజెస్ని తీసుకోవడానికి కష్టంగా మారుస్తుంది. అలాగే డిప్రెషన్ అనేది మనిషిని హోప్లెస్గా చేసి మారడం అనేది ఒక వేస్ట్ ఆఫ్ టైం అనేలా మారుస్తుంది. Fifth one, anger at yourself. కోపం మనిషికి ఉన్న ప్రధానమైన శత్రువు. కోపంలో ఉన్న మనిషి మార్పును ఒప్పుకోడు. ఎందుకంటే ఒక మార్పు అనేక రకాల మార్పు దారితీస్తుంది కాబట్టి. సిక్స్త్ వన్, పాస్ట్ మిస్టరీస్. గతంలో చేసిన కొన్ని మిస్టేక్స్ అనేవి మనుషులు వెంటాడుతూ ఉంటాయి. ఇలాంటప్పుడు మనిషి అనేవాడు గిల్టీగా ఫీల్ అవుతాడు. లైఫ్లో స్టార్ట్ అవుదాం అనుకున్నప్పుడల్లా ఒక మనిషికి ఒక పెద్ద అబ్స్టాకిల్గా మారుతుంది.